రేపు బుధవారం తిథి రోజున మర్చిపోకుండా ఒక గ్లాసుడు నీటిలో ఉప్పుని వేసి ఈ ప్రదేశంలో పెట్టండి. ఉప్పు కరిగిపోయేలోపే మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మీ సమస్య అనేది తీరిపోతుంది. అలానే కాకుండా మీకు ఉండే చెడంతా కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా చక్కగా ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల మీకు ఎన్ని సమస్యలున్నా సరే అవి తీరిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. నీళ్లతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితం వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. ఇందులో మనం రెండు పరిహారాలు అంటే చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలు కూడా మీకు చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడతాయి, మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి, మీ జీవితాన్ని కూడా మారుస్తాయి, మీ సమస్యల్ని తీర్చడానికి కూడా ఉపయోగపడేవి అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి వీటిని ఒక విధి విధానంగా ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ జీవితం అనేది మారిపోయి మీకంతా కూడా మంచి జరగడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే కనుక బుధవారం తిథి రోజున మనం చేయాల్సిన పరిహారాలలో ఈ యొక్క పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకంటేనండి ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైనది. ఇది చాలా శక్తితో కూడుకొని ఉంటుంది. కాబట్టి మనం ఈ పరిహారాన్ని చేయటం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. దాన్ని మనం చూడగలుగుతాం, మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతామన్నమాట. ఎందుకంటే నీళ్లు పంచభూతాల్లో ఒకటిగా చెప్పబడతాయి. నీళ్లు నారాయణుడుగా అంటే భావించబడతాయి. అలానే కాకుండా ఉప్పు గురించి కూడా మనందరికీ తెలిసిందే కదా. ఉప్పు లక్ష్మీదేవి రూపము, అమ్మవారి స్వరూపంగా చెప్పుకునే ఉప్పుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది, ఫలితం కూడా వస్తుంది. కాబట్టి చేయటం ద్వారా ఏంటంటే మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి ఆచరించండి. మనం ఏంటంటేనండి మొదటి పరిహారం ఇంటి పరంగా కానీ వ్యాపార స్థలాల పరంగా కానీ చేసుకోండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎన్ని చెప్తారు కదండి ఇంటి పరంగా ఏది చేస్తే మాకు అంటే ఫలితం వస్తుందంటే కనుక మనం కొన్ని పరిహారాలు చేస్తే ఏంటంటేనండి అవి ఇంటి పరంగా ఏంటంటే కొన్ని మాత్రమే మనకు సిద్ధిస్తాయి, కొన్ని మాత్రమే మనకు అనుకూలిస్తాయి. ఆ తర్వాత ఏంటంటే కనుక అవి కొన్ని సిద్ధించవు. సిద్ధించినప్పటికీ కూడా ఏంటంటే మన ఇంటికి వచ్చే వారి పరంగా కానీ, మన ఇంట్లో ఉండే మనుషుల పరంగా కానీ, లేదంటే మనం ఎక్కడికైనా వెళ్ళి వచ్చినప్పుడు కానీ, లేదంటే చావింటికి వెళ్ళి వచ్చినా ఎక్కడికైనా సరేనండి మైల ఉండే ఇంటికి వచ్చి అంటే వెళ్ళి వస్తాం కదా, అలాంటప్పుడు ఏంటంటే ఆ పరిహారాలు మనకు పనిచేయవు. ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ పరిహారాలకు పవర్ అనేది దిగిపోతుందన్నమాట. మనం చేసుకున్న పరిహారాలు ఏవైనా సరేనండి ఆ పవర్ అనేది వెళ్ళిపోతుందన్నమాట. అప్పుడు అందరూ ఏమనుకుంటారంటే ఈ పరిహారం వేస్ట్, ఒక రోజు మాత్రమే ఫలితం వస్తుంది, ఇంకా మిగతా రోజుల్లో ఫలితం రాదని అనుకుంటారు. కానీ ఎప్పుడైతే మనం మైల ఉండే ఇంటికి వెళ్ళి అంటే మన ఇంటికి వస్తాం కదా, తిరిగి వచ్చినప్పుడు ఏంటంటే మనం చేసుకునే కొన్ని పరిహారాలు ఏంటంటే కనుక వాటి యొక్క పవర్ అనేది దిగిపోతుంది, అవి పనిచేయటం ఆగిపోతాయన్నమాట. కాబట్టి ఏ పరిహారం చేసినా మనకు మంచి ఫలితం వచ్చేలాగా అంటే ఫ్యూచర్ ఇచ్చేలాగా చేసుకోవాలండి. అంటే మనం అంటే మహిళ ఇంటికి వెళ్ళొచ్చిన తర్వాత మన ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా అవి దిగిపోతాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే మళ్ళీ అంటే ఎక్కువగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి, బాధపడిపోతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియక చాలా ఇబ్బందులకు గురవుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారనమాట. ముందుగా ఏంటంటే ఇంటి పరంగా మనం చెప్పాం కదా, ఇంట్లో అండి వారానికి ఒకసారి పరిహారం అనేది చెయ్యండి. మీ ఇంట్లో మీకు ఎంత పెద్ద సమస్య ఉన్నా, ఏ చెడు ప్రభావం ఉన్నా సరేనండి, ఏదైనా చెడుగాలి మీ ఇంటిపై ఉన్నా సరే అది వెళ్ళిపోవటానికి ఉపయోగపడుతుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మీకు మంచి జరగటానికి, మీ ఇంట్లో శాంతి వాతావరణం అనేది ఉండటానికి, అలానే కాకుండా మీ ఇల్లు మీకు అనుకూలించటానికి, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఇంట్లో మనుషుల్లో అంటే మనుషులు అందరం కూడా మనం పిల్లలు కానీ మనం కానీ అంటే ఓపికతో ఉండటానికి కూడా ఈ పరిహారం సిద్ధిస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఆచరించండి. దీనికి మనం పెద్దగా రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. మన ఇంట్లో ఉండే వస్తువులు, మనకు అందుబాటులో ఉండే వస్తువులు చాలా అద్భుతమైన ఫలితాలను ఇచ్చే వస్తువులని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించండి. మన ఇళ్ళల్లో నీళ్లు ఉంటాయి, నీళ్ళని తీసుకుని మనం పరిహారం చేసుకుంటే సరిపోతుందన్నమాట. కానీ గాజు గ్లాసులో మాత్రమే నీటిని తీసుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే గాజు కూడా ఏంటంటే ఎంతో కొంత చెడుని తీసేసుకుంటుందన్నమాట. ఒక్కసారి గాజు గ్లాసు ఏదైనా చెడుని తీసుకుందనుకోండి, అది మళ్ళీ వదలదు అని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి గాజు గ్లాస్ని ఖచ్చితంగా తీసుకోండి. తీసేసుకొని ఈ పనిని మీరు చెయ్యండి. ఇలా చేస్తే మీకు తప్పకుండా ఫలితం వస్తుంది. ఇది ఇంటి పరంగా కూడా చేయొచ్చు, అలానే మీరు చేసే వ్యాపారాల పరంగా కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. ఇలా గాజు గ్లాసులో నీళ్ళను తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుకనండి, ఇందులో చిటికెడంత పసుపుని వేసేయండి. చిటికెడంత పసుపుని వేసేసి ఈ నీళ్ళు ఏంటంటే రాత్రి మనం తిన్న తర్వాత పనులు అయిపోయిన తర్వాత లైట్లు అంటే ఆర్పేసి ఇంకా మనం పడుకుంటాం కదా, అంటే మన మెయిన్ డోర్ ఉంటుంది కదండి, మనం మెయిన్ డోర్ నుంచి ఏంటంటే మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఎడమ భాగం అంటే తలుపుకు వెనక భాగం గోడ ఉంటుంది కదా మూల, ఆ మూలలో ఈ గాజు గ్లాసులో పసుపుని అలాగే నీళ్లను పోస్తాం కదా, పోసిన తర్వాత ఆ నీటిని పెట్టండి. అలా రాత్రంతా కూడా ఉండనివ్వండి. ఇలా ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మీ ఇల్లు మీకు అనుకూలిస్తుంది. ఇంట్లో మీరు ఏది చేసినా మీకు అదేంటంటే అనుకూలించేలాగా చేయటానికి, ఏదైనా ఇబ్బంది మీకు కలుగుతున్నట్టయితే, ఏదైనా బాధ కలుగుతుంది, ధనానికి సంబంధించి సమస్య వస్తుందనుకోండి, ఆ సమస్య తీరిపోతుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక పసుపుతో పాటు ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు వేయాలన్నమాట. రాళ్ళ ఉప్పు చెడు శక్తిని తీసేసుకుంటుంది. అలానే కాకుండా దుష్టశక్తుల ప్రభావాలను కూడా లాగేసుకుంటాయి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, రాళ్ళ ఉప్పు చెడు శక్తి నుంచి మనని బయటపడేసి మనకంతా కూడా మంచి జరిగేలాగా చూస్తుందన్నమాట రాళ్ళ ఉప్పు. పసుపు కూడా ఏంటంటే శుభాలను మాత్రమే సూచిస్తుంది, శుభాలు మాత్రమే జరిగేలాగా ఆ పసుపు మనకు పనిచేస్తుంది. కాబట్టి పసుపు రాళ్ళ ఉప్పు వేసేసి చక్కగా నీళ్ళల్లో ఏంటంటే కనుకనండి తలుపు వెనకాల గోడ ఉంటుంది కదా, అంటే మూల అండి, ఆ మూలలో పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మూలలోనే ఎందుకు పెట్టాలండి అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో ఎక్కువగా అంటే చెడు ఉండేది, మన ఇంట్లో ఎక్కువగా చెడు అనేది వ్యాప్తించేది ఎక్కువగా ఇంటి మూలల్లోనే, ఇంటి గది యొక్క మూలల్లోనే చెడు అనేది అధికంగా ఉంటుంది. ఇంట్లో ఎక్కడా కూడా చెడు ఉండదనమాట, ఎక్కువగా ఉండేది మూలల్లో. కాబట్టి ఆ మూలల్లో నుంచి మనకు చెడు వెళ్ళిపోవాలంటే ఈ పనిని ఖచ్చితంగా చేయాలి. అంటే ఎటు నుంచి వచ్చినా కానీ ఆ మూలల్లోనే తిష్ట వేస్తుందని కొన్ని శాస్త్రాల్లో అయితే చెప్పబడుతుందన్నమాట. ఇక మూలల్లో ఉన్న మన ఇంట్లో ఉన్న సరేనండి, మనకు తెలియకుండా ఏదైనా సరే కారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. మన ఇంటిపై అప్పుడప్పుడు ఏంటంటే చెడు గాలుల ప్రభావం కూడా ఉంటూ ఉంటుందన్నమాట. వాటిని తిప్పికొట్టడానికి చక్కగా ఉండటానికి ఉపయోగపడే the best పరిహారము ఇది చెయ్యండి. మనం గాజు గ్లాసులో నీళ్లను పోసి ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, చిటికెడంత పసుపుని వేసేసి చక్కగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఎడమవైపుకు వస్తుందన్నమాట. నార్మల్గా కొంతమందికి కుడివైపుకు రావచ్చు, కొంతమందికి ఎడమవైపు రావచ్చు.
మీరు అలా అంటే మనం డోర్ తీయగానే మీకు ఒకవేళ 2 డోర్లున్నా సరే మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో ఎడమవైపు మాత్రమే పెట్టుకోండి. అలా పెట్టేసుకుని రాత్రంతా కూడా వదిలేసి ఇంకా పడుకోండి. ఉదయం లేచిన తర్వాత ఆ నీళ్ళని తీసుకెళ్ళి చక్కగా మీరు అంటే బయట మీకు కాలువలున్నా లేదంటే మనం నార్మల్గా ఏంటంటే పల్లెల్లో గచ్చులు అంటాం, మోరీలు అంటాం, ఇలా అంటాం కదా, అక్కడ పోసేయండి. అక్కడ పోసేస్తే సరిపోతుంది. కానీ ఆ నీటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో పోసుకోకండి. మీరు చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది అధికంగా పెరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. మళ్ళీ మనకేంటంటే మనది మనకే మనం అంటే తాకించుకున్న వారం అవుతాం కాబట్టి ఆ నీళ్లను బయటపడేయండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకా గ్లాసు కడిగండి. వారానికి ఒకసారి ఇది చాలా చిన్న పరిహారం చేయండి. ఒకవేళ వారం రోజుల్లో అంటే మీరు మర్చిపోయినా లేదంటే 15 రోజులకు ఒకసారైనా చేయండి. కనీసం నెలలో ఒకసారైనా సరేనండి చేసుకోండి. మీకే చాలా మంచి రిజల్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది చేసిన తర్వాత మీరు అంటారు ఖచ్చితంగా బాగుందండి, మాకు చాలా బాగా ఉపయోగపడింది, మంచి రిజల్ట్ వచ్చిందని. ఎందుకంటే రిజల్ట్ ఖచ్చితంగా వస్తుందండి. చాలా వరకు కూడా మీకు ఈ పరిహారం సిద్ధిస్తుంది, అనుకూలిస్తుంది, చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని కూడా మారుస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయము. ఇంట్లో ఐకమత్యతో ఉండటం, మనశ్శాంతిగా ఉండటం, ప్రశాంత అంటే వాతావరణం నెలకొనేలాగా చేయటం, అలానే కాకుండా ప్రశాంతంగా ఉండటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా ఈ పరిహారం తర్వాత మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇక మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. చాలా అద్భుతమైన పరిహారము. దీన్ని ఏంటంటే చాలా మంది కూడా చేస్తారండి. అన్నీ అందరు మేము ఇది చేసుకుంటాం అది చేసుకుంటామని బయటికి ఎవరు చెప్పుకోరు. ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు చేసుకుంటారు, మనం చూడం కదా. కాబట్టి ఏంటంటే మనం చేసుకోవడం వల్ల మనకు పెద్దగా ఇబ్బంది ఏముండదు, మనకు ఫలితం అయితే ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఇది మొదటి పరిహారం, దీన్ని ఖచ్చితంగా ఆచరించి ఫలితం అనేది పొందండి. ఇక రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే మనకేంటంటేనండి గుర్తుపెట్టుకోండి, చాలా మందికి కూడా అండి అంటే అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఎంత హాస్పిటల్కి వెళ్ళి చూయించుకున్నా, ఎంత హాస్పిటల్కి వెళ్ళి అంటే చూపిస్తున్నాము, చూయించుకుంటున్నాము, డబ్బు ఖర్చు అయిపోతుంది, కానీ మాకు ఫలితాలు రావటం లేదు. ఎందుకు రావటం లేదు, ఎందుకు ఇలా జరుగుతుందని చాలామంది బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, నరదిష్టి ఉన్నప్పుడు కూడా ఇలా మనకు అనారోగ్య సమస్యలు వస్తాయి. చెడు కన్ను ఉన్నప్పుడు కూడా మనకేంటంటే ఎక్కువగా అనారోగ్య సమస్యలు వస్తాయి. అలానే కాకుండా మనం తెలిసి తెలియక ఏదైనా రోడ్లపై దాటినప్పుడు, తొక్కినప్పుడు, ఎవరైనా అంటే చెడువారు మనకు ఎదురు వచ్చినప్పుడు అంటే మనకు ఎలా తెలుస్తుందండి వారు చెడువారని మీకు సందేహం రావచ్చు, మనకు తెలియదు. కానీ ఒకవేళ మనం బలహీనంగా ఉన్నట్టయితే అంటే ఎవరైనా వచ్చినా సరేనండి అది తాకటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి దాని నుంచి మీరు బయటపడాలన్నా, చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావాలన్నా సరే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అనేది ఆచరించండి. ఈ పరిహారం కనుక మీరు చేసుకున్నట్టయితే మీ అనారోగ్య సమస్య తీరిపోతుంది. మీరు రెండో రోజే ఖచ్చితంగా అండి 100% గుర్తుపెట్టుకోండి, ఈ రోజు సాయంత్రం చేస్తే రేపు సాయంత్రం వరకు మీకు అనారోగ్య సమస్య తీరిపోకుండే మళ్ళీ మీరు అంటే ఇంకా అనుకోండి ఇంకా ఈ పరిహారం వేస్ట్ అని. ఎందుకంటే అంత మంచి రిజల్ట్ వస్తుందన్నమాట.
అంత మంచి ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారనమాట. గ్లాసులో నీటిని తీసుకుని అందులో ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పుని వేసేసి చిటికెడన్ని ఆవాలు, చిటికెడంత కుంకుమ, ఈ మూడు కూడా ఏంటంటే పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, చాలా శక్తితో కూడుకుని ఉండేవన్నమాట. ఈ మూడు కూడా ఏంటంటేనండి చెడు శక్తులను అలానే కాకుండా చెడు ప్రభావాలను దూరం చేసి మనకంతా కూడా మంచి జరిగి మంచి శుభ ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాలను మార్చేవన్నమాట. ముఖ్యంగా అనారోగ్య సమస్య తీరిపోవటానికి, ఏదైనా చెడు గాలి మనపై ఉంటే దాని నుంచి మనకు విముక్తి కలగటానికి, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి మనకంతా కూడా మంచిగా అంటే మన యొక్క శరీరం మనకు సహకరించడానికి, మనం బాగుండటానికి, మనపై ఏదైనా సరే అంటే బై మిస్టేక్లో అది వచ్చి మనకు తాకినా, గాలి రూపంలో తాకినా, లేదంటే ఏదైనా సరే మనపై మనం సంపాదించుకుంటే చూసి ఓర్వలేక దిష్టి పెట్టే వాళ్ళ కళ్ళు కూడా ఉంటూ ఉంటాయి. మనం కొంచెం రెడీ అయితే కూడా మనకు దిష్టి తాకుతూ ఉంటుంది కదా. అలాంటి అన్నీ కూడా ఏంటంటే ఒకటేసారి ఏంటంటేనండి మనని లేవకుండా పడేస్తాయన్నమాట. అలా పడేసినప్పుడు చాలా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయన్నమాట. కాళ్ళు లాగటం, అంటే బాగా కడుపు నొప్పి లేవటం, అంటే బుగులు బుగులుగా ఉండటం, మనం ఏం చేస్తున్నామో మనకి అర్థం కాక అంటే ఉండిపోవటం. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా ఇబ్బంది కలగటం, దానికి తోడు ఏంటంటే బాగా తలనొప్పి లేవటం, మెడలు గుంజటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా దిష్టి లక్షణాలు. ఆరోగ్యం బాగాలేనప్పుడు కూడా ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి. కానీ మనం హాస్పిటల్కి వెళ్ళి కూడా చూయించుకున్నప్పటికీ కూడా ఫలితం రాలేదనుకోండి, ఏమీ లేదని వచ్చిందనుకోండి రిజల్ట్, అవన్నీ కూడా దిష్టి లక్షణాలు అనమాట. అంటే మంది ఏడుపులు, మంది చూసి ఓర్వలేక దిష్టి పెట్టడం, మంది చాలా వరకు కూడా మనపై ఏడవటాలు, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఏంటంటే అలాంటి వాటి నుంచి మీరు బయటపడడానికి ఇది బెస్ట్ పరిహారం. నీళ్లు తీసుకున్నామా గాజు గ్లాస్లో, అందులో ఒక స్పూన్ అంత రాళ్ల ఉప్పు మాత్రమే వాడాలి. మీరు వంటల్లో వాడేది వాడకండి. ఒకవేళ రాళ్ల ఉప్పు లేకపోతే మాత్రం పరిహారం చేయకండి, గుర్తుపెట్టుకోండి. ఇలా మీరు ఏంటంటే ఆచరించండి. ఇలా చేసేసి ఫలితం అనేది పొందండి. గ్లాసు తీసుకున్నామా, ఒక గ్లాస్ అంత అంటే ఒక చెంచంత ఉప్పుని పోసామా, టీ స్పూన్ అంత చిన్న టీ స్పూన్ అంత ఉప్పు పోసామా. ఆ తర్వాత చిటికెడు కుంకుమ, చిటికెడు ఆవాలు వేసామా. తల చుట్టూ 11 లేదా 21 సార్లు తిప్పాలి. అలా తిప్పిన తర్వాత ఆ నీళ్ళని తీసుకెళ్లి బయట పడేయండి. ఒకవేళ మీకు బయట పోసుకునే వీలు లేకపోతే మీకు బయట వాష్ బేసిన్స్ ఇలా ఉంటాయి కదండి, కొంతమందికి సిటీలలో ఉండే వాళ్ళు కొంచెం ఇబ్బంది కలుగుతుంది కదా, అలాంటి వాళ్ళు వాష్ బేసిన్లో పోసి ఆ గ్లాస్ని కడిగి ఇంటికి తెచ్చుకోండి. అలాగే మీరు ఏంటంటే ఈ పరిహారం చేసిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడుక్కోండి, మీకు బాగుంటుంది, చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ జీవితం అనేది మారిపోయి మీకంతా కూడా శుభం జరుగుతుందని శాస్త్రం చెబుతుందండి.